నమస్తే అండి రైతు సోదరులందరికీ. ముఖ్యంగా మనకి ఫీల్డ్ విజిట్ చేయడం జరిగింది. మన గ్రేడ్ 2 ఫిట్సాల్ కోరమండల్ వారి ఫిట్సాల్ గ్రేడ్ 2 వాడినారు. 5 డేస్ అయింది వాడి. మనకి రిజల్ట్ అయితే రైతుల దగ్గరే అడిగి తెలుసుకుందాము. ఒకసారి రైతుని అడగండి. అన్న, మీకు ఇది వాడిన తర్వాత ఎట్లుందన్న రిజల్ట్?
చాలా బాగుంది సార్. చాలా చిగురు కానీ, పక్క సైడ్ బ్రాంచెస్ కానీ, ఈ పూత, కాయ బాగా సెట్టింగ్ పట్టింది, బాగా సైజులు వస్తున్నాయి.
ఖచ్చితంగా వాడుకోవచ్చు.
ఖచ్చితంగా అందరూ రైతులు.
రిజల్ట్ అయితే బాగుందా?
రిజల్ట్ అయితే సూపర్గా ఉంది సార్ ఫిట్సాల్.
మనకి చూడండి, ఇక్కడ ఒకసారి చూడండి సార్, మనకి ఇవి ఈ స్టంప్స్ రావడం కానీ చూడండి. మనకి ఈ ఫిట్సాల్ 2 వాడక ముందు అయితే వీటి వరకే ఉండింది. నేను కూడా ఫీల్డ్ విజిట్ చేసిన తర్వాత మనకి గ్రోతింగ్ కానీ ఫ్లవర్ కానీ ఇదంతా బాగా సెట్టింగ్ అయింది. ఇటు వరకు చూడొచ్చు మీకు ఎంత క్రాప్ ఎట్లుందో. ఈ క్లైమేట్కి కూడా ఈ ఎరువు అనేది మనకి చాలా వరకు బాగుంది, మంచి రిజల్ట్ వచ్చింది. రైతు మాటల్లోనే మనం రైతు దగ్గరే అడిగి తెలుసుకుందామని ఇక్కడ రావడం జరిగింది. రైతు కూడా మంచి రెస్పాండ్ అవుతున్నాడు. మిగతా రైతుల కూడా వాడుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం.